గుడ్ మార్నింగ్ అండి, welcome to Yours Media. A P EAPCET web options అనేవి ఓపెన్ అయ్యాయి అనమాట. మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, చెక్ చేసుకోవచ్చు. సో నిన్న మనం ఒక వీడియోలో ఈ పార్ట్ చెక్ చేసాం, మనకు కావాల్సిన ఈ పార్ట్ అనమాట. Forms candidate registration for third and final phase. Okay, అదేవిధంగా know your payment status, know your registration application, print verified application, certificate reupload, web options. So already first phase counselling, second phase కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి ఉంటే మీరు డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీ హాల్ టికెట్ నెంబర్, మీ డేట్ ఆఫ్ బర్త్ enter చేసి సబ్మిట్ చేసి మీరు వెబ్ ఆప్షన్స్ అనేవి చూజ్ చేసుకోండి. అండ్ చాలా మంది ఇంపార్టెంట్ నోట్స్ గురించి చెప్పమని అడుగుతున్నారు, ఎందుకంటే మేము కూడా ఎలిజిబులా కాదా అనే విషయం అడుగుతున్నారు. సో దానికోసం ఇక్కడ మీరు చూడండి, all candidates ensure to check the details printed verification application. ఇదంతా పాత లైనే, క్యాండిడేట్స్ ఆప్షన్ పాతదే, ఫ్రీజు. అంతేగాని ఎక్కడ కూడా ఆల్రెడీ మీరు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ వచ్చింది, సో మీకు ఇప్పుడు ఎలిజిబుల్ కావాలని ఎక్కడ చెప్పట్లేదు. ఓన్లీ ఇక్కడ ఏంటంటే there is no fee reimbursement for self supporting college and course అని చెప్పి స్పెషల్గా మళ్ళీ చెప్తున్నారు. Candidates are informed to keep the O T P received confidential while giving options, don't reveal the O T P to others. ఎవరు పడితే వాళ్ళకి ఓటీపీ చెప్పొద్దని చెప్తున్నారు. ఇవి తప్ప అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. First phase counselling, second phase counselling వచ్చినా రాకపోయినా అందరూ కూడా ఈ వెబ్ ఆప్షన్స్ అనేవి పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. సో ఆల్రెడీ మీరు first phase, second phase fee pay చేసి ఉంటారు కాబట్టి మళ్ళీ ట్రై చేయొచ్చు, కానీ బెటర్ కాలేజ్ మాత్రమే ట్రై చేయండి. ఎవరైతే first phase counselling, second phase కౌన్సిలింగ్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళు candidate registration for third phase, final phase click చేయండి. Hall ticket number, date of birth enter చేస్తే సబ్మిట్ వస్తుంది. దీని గురించి డీటెయిల్ వీడియో మన ఛానల్లో కూడా ఉంది, చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఆ డీటెయిల్స్ ఎంటర్ చేస్తేనే ఓపెన్ అవుతాయి. ఆ డీటెయిల్స్ ఎలా ఎంటర్ చేసాం, ఏంటి, ఎక్కడ ఏ డీటెయిల్స్ అనేది డెడికేటెడ్ వీడియో మన ఛానల్లో ఉందన్నమాట. అది కావాలన్నా సరే మీకు వాట్సాప్ ఛానల్ మీకు ఫార్వర్డ్ చేస్తాం. అదేవిధంగా వన్స్ మీ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీ పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలన్నమాట. జస్ట్ మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ పేమెంట్ స్టేటస్ అనేది వస్తుంది. Okay, printed verified application, certificate reupload. If in case మీకు ఎంతసేపటికి వెబ్ ఆప్షన్స్ సైట్ ఓపెన్ అవ్వట్లేదు అనుకుంటే సర్టిఫికేట్ రీఅప్లోడ్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మీ hall ticket number, date of birth enter చేస్తే మీకు అక్కడ పాపప్ వస్తుంది అనమాట, ఫలానా సర్టిఫికేట్ అప్లోడ్ చేయండి అని. ఆ సర్టిఫికేట్ రీఅప్లోడ్ చేస్తే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ అనేవి పెట్టుకోవచ్చు. సో ఇది అండి సింపుల్గా వెబ్ ఆప్షన్స్ పరంగా ఇది సైట్ ఓపెన్ అయింది అనే ఇన్ఫర్మేషన్ చెప్పడం కోసం ఈ వీడియో అనమాట. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.